Welcome to my channel Kaustubham. నమ్మకం అనేది మీ మీద ఉంచుకుంటే అది మీకు బలమవుతుంది. వేరొకరిపై ఉంచితే అది మీ బలహీనత అవుతుంది. బంధం ఏర్పడటానికి పునాది నమ్మకం. అది బలపడటానికి హేతువు శ్రద్ధ. అది కొనసాగటానికి అవసరం త్యాగం. నీ చుట్టూ భయాలు, బాధలు, సంతోషాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కానీ నువ్వు నీ ఆలోచనలలో వేటిని ఎక్కువ తీసుకుంటావో అవే నీకు తోడుగా ఉంటాయి. అవసరం తీరిపోయాక నిన్ను వదిలి వెళ్ళే స్నేహితుడు, సంపద ఉన్నప్పుడు మాత్రమే నీతో ఉండే బంధువులు, డబ్బు ఉన్నప్పుడు మాత్రమే నీతో ప్రేమ నటించే బంధం, ఇలాంటి వారితో జీవించే బదులు అనాథలుగా బ్రతకటం మేలు. సంపాదిస్తున్నంతకాలం మనం అందరికీ ఆత్మీయులమే. ఒక్కసారి సంపాదన ఆగిపోతే సొంత ఇంట్లో కూడా పరాయి వారం అవుతాము. అదేంటో. ఈ ముగ్గురిని దరికి రానివ్వకండి. మనకు విలువ ఇవ్వని వారికి, మనలను చూసి ఈర్ష్య పడేవారిని, మనలను అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని. నిప్పు, అప్పు, పగ ఈ మూడు తమంత తాము తరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆర్పాలి, అప్పును తీర్చాలి, పగను సమూలంగా తుంచేయాలి. Thanks for watching. Like, share and subscribe my channel.